ఉత్తరప్రదేశ్లో అద్భుత ఘట్టం ఆవిష్కృతం కానుంది. షహజాన్పూర్లో ఎక్స్ప్రెస్ వేపై తొలిసారిగా ఫైటర్ జెట్లు ల్యాండ్ అవనున్నాయి. జలాలాబాద్ ఎక్స్ప్రెస్ వేపై కొత్తగా ఎయిర్ స్ట్రిప్లు ఏర్పాటు చేశారు. గంగా ఎక్స్ప్రెస్ వేపై తొలిసారిగా యుద్ధ విమానాలు ల్యాండ్ అవనున్నాయి. ఎయిర్ స్ట్రిప్స్ పై రాఫెల్, మిరాజ్, జాగ్వార్ ఎయిర్ క్రాఫ్ట్లు విన్యాసాలు చేయబోతున్నాయి. జలాలాబాద్ దగ్గర కొత్తగా నిర్మించిన ఎయిర్ స్ట్రిప్స్ పై ఈ విన్యాసాలు జరగనున్నాయి. Breaking news చూస్తున్నాం. ఉత్తరప్రదేశ్లో అద్భుత ఘట్టం ఆవిష్కృతం కానుంది. షహజాన్పూర్లో ఎక్స్ప్రెస్ వేపై తొలిసారిగా ఫైటర్ జెట్లు ల్యాండ్ అవనున్నాయి. జలాలాబాద్ ఎక్స్ప్రెస్ వేపై కొత్తగా ఎయిర్ స్ట్రిప్లు ఏర్పాటు చేశారు. గంగా ఎక్స్ప్రెస్ వేపై తొలిసారిగా యుద్ధ విమానాలు ల్యాండ్ కానున్నాయి. ఎయిర్ స్ట్రిప్స్ పై రాఫెల్, మిరాజ్, జాగ్వార్ ఎయిర్ క్రాఫ్ట్లు విన్యాసాలు చేయబోతున్నాయి. జలాలాబాద్ దగ్గర కొత్తగా నిర్మించిన ఎయిర్ స్ట్రిప్స్ పై ఈ విన్యాసాలు జరగనున్నాయి. రైట్, మొత్తంగా విజువల్స్ అయితే చూస్తూ ఉన్నాం. చాలా ఆసక్తిగా ఉంది. ఉత్తరప్రదేశ్లో అద్భుత ఘట్టం ఆవిష్కృతం కాబోతోంది. షహజాన్పూర్లో ఎక్స్ప్రెస్ వేపై తొలిసారిగా ఫైటర్ జెట్లు ల్యాండ్ అవనున్నాయి. దానికి సంబంధించిన విజువల్స్ అయితే మనం చూస్తూ ఉన్నాం. జలాలాబాద్ ఎక్స్ప్రెస్ వేపై కొత్తగా ఎయిర్ స్ట్రిప్లు అయితే ఏర్పాటు చేశారు. గంగా ఎక్స్ప్రెస్ వేపై తొలిసారిగా ఈ యుద్ధ విమానాలు ల్యాండ్ అవనున్నాయి. ఎయిర్ స్ట్రిప్ పై రఫేల్, మిరాజ్, జాగ్వార్ ఎయిర్ క్రాఫ్ట్లు విన్యాసాలు చేయబోతున్నాయి. ప్రస్తుతం దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. ఒకవైపు ఇప్పటికే సిద్ధంగా అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాయి. జలాలాబాద్ దగ్గర కొత్తగా నిర్మించిన ఎయిర్ స్ట్రిప్ పై ఈ విన్యాసాలు జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించిన విజువల్స్ అయితే మనం చూస్తూ ఉన్నాం.